శ్రీకృష్ణాష్టమి వేడుకలను రైల్వేస్టేష‌న్ రోడ్డులో రెండవ రోజు ఘనంగా నిర్వహించారు. శ్రీకృష్ణ మందిరం వద్ద మధ్యాహ్నం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
స్థానిక రైల్వేస్టేష‌న్ రోడ్డులోని శ్రీకృష్ణుడి గుడి వద్ద గోపాలకృష్ణ మందిర కమిటీ ఆధ్వర్యంలో కృష్ణాష్టమి సందర్భంగా రెండో రోజు కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కృష్ణాష్టమి ఉత్సవాల్లో భాగంగా మంగళవారం ఉదయం నుండి విశేష పూజలు జరిపారు. ఉత్సవాల సందర్భంగా మధ్యాహ్నం నుండి భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పరిసర ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో మందిరం వద్దకు వచ్చి పూజా కార్యక్రమాలు, అన్నదానంలో పాల్గొన్నారు. కమిటీ సభ్యులు మేడుబోయిన గంగా యాదవ్, బచ్చనబోయిన శ్రీనివాసరావు తదితరులు పర్యవేక్షించారు.
ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా 27 తారీఖు అన్నదానం చేస్తున్నాము. మా ప్రతి ఒక్కరు మాకు సాయం చేశారు, వాళ్ళకి ధన్యవాదాలు.
కృష్ణాష్టమి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందరూ భక్తులందరూ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆ దేవుడి కృపతో అన్నప్రసాదం చక్కగా వేలాది మందికి భోజనాలు జరుగుతున్నాయి. ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలి, వాళ్ళతో పాటు మాకు కూడా ఉండాలని కృష్ణ భగవాన్ ఆశీస్సులు కోరుకుంటున్నాను.